ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో గెస్ట్ ఫ్యాకల్టీ జాబ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎక్కడ ఉన్నాయి guest lecturer jobs, degree colleges and intermediate కాలేజెస్లో ఇప్పటికే దరఖాస్తుల వెల్లువ ఆ పర్వం ప్రారంభమైంది. కావాలంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కాలేజీల వివరాలు, డిగ్రీ కాలేజెస్ కావచ్చు, అలాగే ఇంటర్మీడియట్ కాలేజెస్ కావచ్చు, అక్కడ వేకెన్సీ అండ్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కోసం దరఖాస్తు కోరబడుచున్నవి. తక్షణమే దరఖాస్తు చేసుకొని డెమో క్లాసులకి అటెండ్ కావాలని చెప్పేసి పత్రికల్లో ఇచ్చినా అక్కడిక్కడ ఇచ్చినా కూడా చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ జాబ్స్ చేసుకుందాము అనుకున్న వాళ్ళు దయచేసి ఈ వీడియో వినండి. అండ్ దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, ఒక జిల్లా పేరు చెప్పకుండా మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా మొత్తానికి మొత్తంలో గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు కోరబడుచున్నవి అన్ని జిల్లాల్లో. ముఖ్యంగా గవర్నమెంట్ కాలేజీల్లో, ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ కాలేజీలో, తర్వాత పీజీ కాలేజీలో అండ్ గెస్ట్ ఫ్యాకల్టీ ఇక్కడ రెసిడెన్షియల్ స్కూళ్ళలో అండ్ కాలేజీల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి. దయచేసి దరఖాస్తు చేసుకోండి. మొత్తానికి 33 డిస్ట్రిక్ట్ వైజ్గా అన్ని కాలేజీల యొక్క ప్రిన్సిపల్స్ యొక్క కాంటాక్ట్స్ నెంబర్స్ కావచ్చు, అలాగే కాలేజ్ యొక్క సబ్జెక్ట్ వైజ్గా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ తేదీన మీకు డెమో క్లాస్ ఉంటుంది అండ్ ఎలా సెలక్షన్ చేస్తారు అండ్ పే స్కేల్ అంటే మీకు శాలరీ పర్ మంత్ ఎంత కట్టిస్తారు, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. And ఈ వీడియోకి సంబంధించి కావచ్చు, ఇంకా వేకెంట్ సంబంధించి కావచ్చు, మీ ఏ జిల్లా అయినా సరే మీకు ఎక్కడైనా డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా వన్స్ గుర్తు చేయండి. అండ్ ఈ వీడియో మాత్రం ఒక వేలాది మంది తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకి కాస్త ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్లలో అక్కడిక్కడ కాస్త జాప్యమైన ఈ పార్ట్ టైం జాబ్స్ మీరు చేసుకోవచ్చు. చాలా బ్రహ్మాండమైనటువంటి శాలరీ, 20+ శాలరీ కూడా అద్భుతంగా ఉంటుంది, ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.